అయితే ఇప్పుడు ప్రభుత్వం ఏమంటుందంటే ఎటువంటి పూచీకత్తు లేకుండా సొంతంగా రుణాలు ఇస్తాము అని చెప్పి అంటుంది. ఆ రుణాలనేవి ఏమన్నా ఉపయోగపడతాయా?
రుణాలు అయితే ఉపయోగపడతాయి.
హ్మ్.
మనం ఏదో సొంతంగా తెచ్చుకొని అమ్ముకోవటము.
హ్మ్.
ఇప్పుడు మనం చేస్తున్నాం, వాడు చీరకు ఒక 100 200 లేనిది ఇవ్వరు కదా.
హ్మ్.
అదే మాకుంటుంది. వాళ్ళకు 200 లేకపోయినా 100 ఉంటుంది సొంతం అయితే. ఏది వాళ్ళు ఏదైనా ప్రభుత్వం సహాయం చేస్తే. ఇంకా ఇట్లయితే మేము కూలికి నేసుకుంటాం. సొంతం నేసుకుంటే ఎవరు కొనరు, కొనే పరిస్థితి లేదు. వాళ్ళు వాళ్ళు అయ్యి చేసుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్తారు. కానీ ఇప్పుడు మేము నేసుకున్నాం అనుకో, అయ్యా తీసుకో అంటే తక్కువగా అడుగుతారు.
హ్మ్.
దాన్ని మనకు గిట్టుబాటు లేకుండా అడుగుతారు.
అంటే ఎంత అడుగుతారు సుమారుగా?
మనకు కూలి 300 ఉందనుకో, 200 కాడికి కూడా తీసుకోరు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళవి వాళ్ళు సొంతం నేర్పించుకుంటే వచ్చేవాళ్ళు కొనేవాళ్ళు అక్కడికి వెళ్తారు కానీ ఇక్కడికి రారు.
హ్మ్.
అందుకని మేము కూలీ నేసుకుంటాం. ఈ బాధలన్నీ లేకుండా అన్నీ వాళ్ళే ఇస్తారు. పడుగు కానీ ఇట్లా ఇట్లా కోన్లు కానీ అన్నీ వాళ్ళే ఇస్తారు.
హ్మ్.